విశాఖ జేఎండి వంశీకృష్ణకు B W disrupt disrupt national award. నలభై ఏండ్ల లోపు బిజినెస్ మెన్లలో సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనర్గా నిలిచిన వంశీ, ఆయన తరపున అవార్డు అందుకున్న Visakha Delhi branch manager Mukesh Sisodia. Congrats Vamsi. ఎందుకనంటే తను ఒక యంగ్ ఎంటర్ప్రీనర్, చాలా చిన్న వయసులోనే బిజినెస్ రంగంలోకి వెళ్ళి విశాఖ ఇండస్ట్రీస్ను దినదిన అభివృద్ధి చేస్తూ దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. విశాఖ ఇండస్ట్రీస్ రాష్ట్రాలే కాదు, మిగతా అంటే మన ఒక్క ఇక్కనే కాదు, దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలలో వాళ్ళ యొక్క సంస్థలు విస్తరించి ఉన్నాయి. కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్న వంశీకృష్ణ గారు నిజంగా మన పెద్దపల్లి ఎంపీ కావడం మనకు గర్వకారణం. అదే ఉద్దేశంతో మేము మళ్ళీ గుర్తు చేస్తున్నాం, విశాఖ జేఎండిగా ఉన్న గడ్డం వంశీకృష్ణ గారు మన తెలంగాణలో ముఖ్యంగా ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా మీ యొక్క సంస్థలను ఏర్పాటు చేసి అందులో ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించినట్లయితే మీకు ఇంకా మంచి ఇమేజ్ ఉంటుంది. ఏదైతే మీ తాతగారు గడ్డం అంటే మీ యొక్క తాతగారు వెంకటస్వామి గారు ఏదైతే పేదల కోసం కొట్లాడిండో ఆ రోజు గుడిసెల వెంకటస్వామి అని పేరు తెచ్చుకొని ఎన్ని సంవత్సరాలు మీ యొక్క రాజకీయ దానికి పునాది వేసిండో, మీరు కూడా భవిష్యత్తులో అంటే మీ తాత ఇమేజ్ తోటో మీ తండ్రి ఇమేజ్తోనో కాకుండా సొంతగా గడ్డం వంశీకృష్ణ గారు ఇది చేసిండ్లు అని భవిష్యత్ తరాలు చెప్పుకునే విధంగా మీరు ఇక్కడ ఇండస్ట్రీస్ నెలకొల్పాలి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి. అప్పుడు మీకు ప్రజల్లో ఇంకా మంచి క్రేజ్ పెరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
నలభై వేల ఉద్యోగాలు.
ఆ నలభై వేల ఉద్యోగాలు అనేది వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మాట ఇచ్చిండ్రు. ఆ నలభై వేల ఉద్యోగాలు ఎట్లా నింపుతారు సార్ అని అంటే ఆ ముప్పై వేల వరకు నింపుదా కొన్ని ప్రభుత్వ సంస్థల్లో, కొన్ని ప్రైవేట్ సంస్థలలో. మరి ప్రైవేట్ సంస్థల్లో ఇండస్ట్రీ పెడతారా అంటే ఏదన్నా టైల్స్ సంబంధించిన ఇండస్ట్రీ, సిరామిక్స్ ఇండస్ట్రీ, ఇంకా ఏదన్నా ఇండస్ట్రీ అని పెట్టిండు. మరి సారు ఆ అడావిల్లో ఉన్నాడా, మరి కొత్తగా గెలిచినా అని చెప్పి గెలుపును ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాడా? కానీ మరి నిరుద్యోగుల గురించి కొంచెం మర్చిపోయినట్టు కనిపిస్తుంది. వివేక్ వెంకటస్వామి గారు సార్, మీరు కూడా ఆ యొక్క దాన్ని మర్చిపోవాలి సార్, ఎందుకంటే ప్రతి ఒక్కరు రోజు గుర్తు చేస్తారు. మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా మీరు త్వరలో విశాఖ ఇండస్ట్రీస్ను చెన్నూరు నియోజకవర్గంలో ముఖ్యంగా మందమరి రామకృష్ణపూర్ సంబంధించిన పట్టణంలో సింగరేణి భూములు బాగా ఉన్నాయి సార్, అవి తీసుకొని ఇండస్ట్రీ పెట్టి ఒక నలభై వేల ఉద్యోగాలు ఇచ్చే దిశగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం.